ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటూ సభలు పెడుతున్నారు. దాని మీద సొంత చెల్లెలైన షర్మిల గారు మాట్లాడుతూ ఒక్కొక్క సభకు 90 కోట్లు ఖర్చు పెడుతున్నావు, ఎక్కడి నుంచి వస్తుందంటే కనుక ఎందుకని సమాధానం చెప్పలేకపోతున్నారంటారు జగన్మోహన్ రెడ్డి.
సమాధానం ఏం చెప్తారు? అవినీతి, అక్రమంగా సంపాదించిన డబ్బులు, కల్తీ మద్యంలో కానివ్వండి, ఇసుక బ్లాక్మెయిలింగ్లో కానివ్వండి, ఐరన్లో కానివ్వండి, సిమెంట్లో కానివ్వండి, అనేక రకాలుగా మాఫియాలో సంపాదించిన డబ్బులు ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కోసం, ఈ సిద్ధం సభల కోసం ఖర్చు చేస్తుంది. వాస్తవంగా ఎంతో లెక్కలు తెలియలేదు కానీ మరి షర్మిల గారు చెప్పారంటే ఆమెకున్న దాని పరిస్థితులను బట్టి ఆమెకు తెలిసే ఉండొచ్చు. ఒక్కొక్క సభకి 60 కోట్లు, 600 కోట్లు మొత్తం మీద అవుతుంది. కాబట్టి ఆమెకు అవగాహన ఉండే చెప్పి ఉండొచ్చు. మరి ఇవన్నీ అక్రమంగా అవినీతిగా సంపాదించిన డబ్బులే కాబట్టి మరి ఈ డబ్బులన్నీ లెక్క చెప్పాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. చెల్లెళ్ళు అడగడం కాదు, రాష్ట్రంలో ఎవరైనా అడుగుతారు, అందరికీ తెలుస్తుంది. ఇవాళ ఈ సభలకి వెళ్ళే బస్సులు కానివ్వండి, ఇవన్నీ చూస్తుంటే ఖర్చులు, ఆ బస్సుల్లో ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, వాళ్ళ అభిమానులు కొంతమంది తాగుతుంది, తిన్నుతుంది, వాళ్ళు చెప్తున్న మాటలు, ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళని డ్వాక్రా మహిళల్ని బలవంతంగా తీసుకొస్తే వాళ్ళు కూడా అక్కడ సభల కాడే చెప్పేస్తున్నారు, మాకు ఇష్టం లేదు రావటం, అయినా సరే బలవంతంగా మమ్మల్ని తీసుకొచ్చేసారు అని చెప్పేసిన పరిస్థితులు చూస్తున్నాం. కాబట్టి ఈ అవినీతి సంపాదించిన డబ్బుతోటే ప్రభుత్వం ఎంత చేస్తుంది. చెల్లెళ్ళు ఒక రూపంలో కాదు, అన్ని రూపాల్లో కూడా వాళ్ళ వాళ్ళ పర్సనల్ విషయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా ఉన్నారు. ఆ వ్యతిరేకత ఉండబట్టే మీకు ఇంత భయపడిపోయి ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టేసి ఆ సిద్ధం సభలకి జనం లేకపోయినా ఉన్నట్టుగా చూపించడం కోసం కోట్లాది రూపాయలు గుమ్మరించేసి ప్రజాధనం లూటీ చేసిన ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలో, ఇది మొన్న మేదరమెట్లలో జరిగిన సిద్ధం సభలో పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు మేనిఫెస్టో రిలీజ్ చేసే అవకాశం ఉందంటూ ఆయన చేసిన ప్రకటన, అంటే అతి త్వరలో మేనిఫెస్టో రిలీజ్ చేస్తామన్నారు. యాక్చువల్గా 10వ తారీఖు మేనిఫెస్టో రిలీజ్ చేస్తారని మాట్లాడారు. కానీ దాని మీద ఇంతవరకు ఎలాంటి స్పందన కానీ ఏమీ లేకపోవటం, వాళ్ళ మేనిఫెస్టో ఎందుకని రిలీజ్ చేయలేకపోతున్నారంటారు?
ఇప్పుడు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ఈ వైఎస్ఆర్ పార్టీ పూర్తి గందరగోళానికి వెళ్ళిపోయింది. ఎలా అంటే గందరగోళం, ఎమ్మెల్యేని మార్చేశారు, ఎంపీల్ని మార్చేశారు, చాలామంది వేరే పార్టీలోకి వెళ్ళిపోయారు. ఏదో చెప్పేసి ఏదో లేని దాన్ని సృష్టించడానికి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేస్తున్నారు. అంటే ప్రజల్లో లేని యొక్క సానుభూతి, ప్రజల్లో లేని నమ్మకాన్ని ఏదో సృష్టించాలి, ఏదో ఒక రూపంలో దాన్ని ఎక్కడో సాట ఏదో చేయాలి, ఏదో గమ్మత్తుగా చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ మేనిఫెస్టో 10వ తారీఖు ఇస్తానన్న మేనిఫెస్టో మళ్ళీ వాయిదా వేశారు. మళ్ళీ వాయిదా వేసింది ఇంకోసారి కూడా వాయిదా వేయొచ్చు. ఇక మేనిఫెస్టోలో ఏం చెప్తారంటే ఇంత ముందు చెప్పినట్టుగా ఎవరికో కిలో బంగారం ఇస్తానని చెప్పేసి లోకటి చెప్పినట్టుగా కొన్ని మీడియాలో చూసిన సందర్భాలు ఉన్నాయి. అలాగే రేపు అధికారంలోకి వస్తే మీ అందరికి కూడా చంద్రమండలానికి ఫ్రీగా తీసుకెళ్తాను అని చెప్పేసి చెప్పినా కూడా ఆశ్చర్యం లేదు. కాబట్టి ఆయన మేనిఫెస్టోలో ఏది పెట్టినా ఎన్నిసార్లు వాయిదా వేసినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ ఒక్క సామాజిక వర్గం కానివ్వండి, ఏ జిల్లా వాళ్ళు కానివ్వండి, ఏ ప్రాంతం వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మేనిఫెస్టో మీద నమ్మకాలు పెట్టుకునే పరిస్థితి లేదు, నమ్మే పరిస్థితి లేదు, నమ్మి ఓట్లేసే పరిస్థితి లేదు. ఓట్లేసి మరి ఒక్కసారి మోసపోవటానికి ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క ప్రజానికం కూడా సిద్ధంగా లేదు.
మరీ ముఖ్యంగా చూస్తే కనుక గత 2 రోజులుగా రాష్ట్రంలో సంచలనంగా మారిన తెనాలి మహిళ ఆత్మహత్య కేసు ఎలా చూడాలంటారు? అసలు ఏం జరిగిందంటారు? ముఖ్యంగా చూస్తే కనుక ఆ ట్రోలింగ్ల వల్లే చనిపోయింది అని చెప్పి అధికార పక్షం చేస్తున్న వాదన. మరి అలాగే చూస్తే కనుక గడిచిన కొంతకాలం 4 సంవత్సరాలుగా మరి ప్రతిపక్ష నేతలపై వాళ్ళ ఇళ్లల్లో ఉన్న ఆడవాళ్లపై జరుగుతున్న ట్రోలింగ్ గురించి ఎందుకని ఈ నాయకులు ఇంత సీరియస్గా తీసుకోలేదంటారు? మరి ఇప్పటికీ దాదాపు మహిళలు చాలామంది పల్నాడు జిల్లాలో కానీ లేదంటే కనుక మిగతా కొన్ని చోట్ల కానీ ట్రాక్టర్లతో తొక్కించి మహిళల్ని, బీసీ మహిళల్ని చంపిన ఘటన కూడా చూసాం. అప్పుడు ఎందుకని వీళ్ళు ఎవరు స్పందించలేకపోయారు అంటారు?
ఒకటి వాస్తవం చెప్పుకోవాలంటే హత్యా రాజకీయాల్ని ప్రోత్సహించే పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఇప్పుడు ఈ అమ్మాయి అతి ఉత్సాహానికి పోయి మీడియా ముందు ఆ రోజు సభలో ఏదేదో చెప్పింది. నిజంగా ఆమెకు వచ్చిందో రాలేదో ఆమెకే తెలియాలి. మరి ఆమె చెప్పిన డేట్ ఒకటి ఉంది, ఆమె చనిపోయిన డేట్ ఒకటి ఉంది, తర్వాత దాని గురించి టీడీపీ వాళ్ళు మీడియాలో మాట్లాడిన డేట్ ఒకటి ఉంది. మరి వాళ్ళ పరిస్థితి చూస్తుంటే ఎవరైనా సరే వాళ్ళకి ఎక్కువగా అనుకూలంగా మాట్లాడినా చనిపోతున్నారు, వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడినా చనిపోతున్నారు. మరి వాళ్ళ పార్టీ సిద్ధాంతాన్ని ఎవరైనా సరే ఇది కరెక్ట్ కాదు అని చెప్పిన వాళ్ళని పెద్ద పెద్ద వాళ్ళని డాక్టర్లు కాడి నుంచి చదువుకున్న యువకులు కానివ్వండి, ఉద్యోగాలు అడిగినందుకు యువత కానీ, మంచి మందు కావాలి మద్యం అనేది అడిగిన వాళ్ళని ప్రజల్ని కానివ్వండి, లేదు మీరు చేస్తున్న తప్పు మా ప్రాంతానికి ఇట్లా పోయిందని చెప్పేసి ఎవరైనా బీసీ మహిళలు కానీ వేరే మహిళలు కానీ అడిగితే వాళ్ళని కూడా ఖతం చేసే పరిస్థితిలో ఈ రాష్ట్రం నడుస్తున్న రాజకీయం చూస్తున్నాం. మరి ఇలా పరిస్థితులు దేనికి దాపరిస్తున్నాయి? ప్రజలందరూ ఆలోచించాలి ఒకసారి ఏం జరుగుతుంది. అభిమానం ఉంటే ఉండొచ్చు, ఎవరో మీద అభిమానం ఉంటే అసలు చేస్తున్నది ఏమిటి, నడుస్తున్న వ్యవస్థ ఏంటి, మన రాజ్యాంగం ఏం చెప్పింది, పాలకులు ఎలా ఉండాలి, ఎలా పరిపాలించాలి, ఈ తాయిలాలలో పడి మనం నిజంగా మన జీవితంలో ఏం కోల్పోతున్నాం? కేవలం 13,000 రూపాయలు అకౌంట్లో వేస్తే జీవితం మొత్తం సంవత్సరం గడిచిపోతుందా? మిగతా పిల్లల పరిస్థితి ఏంటి, ఇంట్లో యజమాని పరిస్థితి ఏంటి, జీవితం ఎలా ఉండాలి, అసలు భర్త అనేవాడు నెలకి ఎంత సంపాదించాలి? ఇవాళ ఈ రాష్ట్రంలో ఎవరైనా సరే ఒక మగాడు బయటికి వెళ్ళి కూలి పని చేసుకుంటే ఎంత వస్తుంది, అతను నెలకి ఎంత సంపాదిస్తాడు, సంవత్సరానికి ఎంత సంపాదిస్తాడు? ఇవాళ ఈ ప్రభుత్వం ఇస్తున్న ఈ పథకాల వల్ల మనకి ఎంత లబ్ధి చేకూరుతుంది, అది రోజుకి ఎంత పడుతుంది, మనం రోజుకి ఎంత నష్టపోతున్నాం, లేదా ఈ కల్తీ మద్యం తాగేసి మగవాళ్ళు ఎలా అయితే ఇబ్బంది పడుతున్నారో, ఆరోగ్యాలు చెడగొట్టుకుంటున్నారో, చనిపోతున్నారో, ఎంతమంది మహిళలు ఈ రాష్ట్రంలో తాళిబొట్లు తెగిపోతున్నాయో, లేదా మద్యం అమ్ముతున్న మద్యం ఎక్కువ రేటు వల్ల కానివ్వండి, కల్తీ మద్యం వల్ల కానీ ఎంతమంది ఆర్థికంగా చితికిపోతున్నారో, రాష్ట్రాలు వదిలిపెట్టి, రాష్ట్రం వదిలిపెట్టి, జిల్లాలు వదిలిపెట్టి, సొంత ఊళ్ళు వదిలిపెట్టేసి, చుట్టాలని వదిలిపెట్టేసి పక్క రాష్ట్రాలకు వలసపోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితులు ఇవన్నీ చూసుకుంటే కూడా ఏ కోశాన కూడా ఈ ప్రభుత్వానికి కానీ, పాలకులు కానీ, పేద ప్రజల మీద కానీ, ఏ మహిళల మీద కానీ ఎక్కడ కూడా ప్రజల మీద ప్రేమ లేదనేది క్లియర్గా అర్థమవుతుంది.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి పదే పదే మహిళా సాధికారత, పదే పదే చాలా గొప్పగా మహిళల గురించి చెప్తున్నారు కదా. మరి ఇంత మహిళల మీద ఇన్ని దాడులు జరుగుతున్నా సరే 4 సంవత్సరాల నుంచి దాదాపు 30,000 మంది మిస్ అయ్యారని చెప్పి ఒక పక్కన బయటపడింది. ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి ఏ రోజు మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి మరి హత్య చేశారు, మహిళలను హత్య చేసినా కూడా ఏ రోజు పట్టించుకొని కొన్ని మీడియా సంస్థలు ఈ రోజు ఈ విషయాన్ని హైలైట్ చేయడానికి గల కారణం ఏంటంటారు?
ఇది కేవలం రాజకీయ లబ్ధి కోసమే, వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఆ అమ్మాయి చేత వీడియోలు చేపించేసి వాళ్ళ పార్టీ లాభపడే విధంగా, లేదా ప్రజల్ని మోసం చేసే విధంగా ఆ అమ్మాయి చేత వీడియో చేపించారు. ఆ అమ్మాయిని మరి ఎవరు చంపారో తెలియాలి, వాస్తవాలు బయటికి రావాలా. దీని మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. అసలు ఆ అమ్మాయిని ఎవరు చంపాల్సిన పరిస్థితి ఉంది, ఎందుకు చంపారు, ఆ అమ్మాయిని ఎందుకు చంపాల్సిన పరిస్థితి వచ్చింది అనేది దీని మీద ఎంక్వైరీ చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇట్లాంటి హత్యా రాజకీయాలు చేయడంలో ఎందుకు ఇలాగా దిగజారిపోయి రాష్ట్రాన్ని ఈ వర్జాన ప్రజల్ని కానివ్వండి, మహిళల్ని కానివ్వండి, ఒకప్పుడు ఇవాళ మంత్రిగా ఉన్నట్టు రోజా గారు చెప్పారు, మహిళల మీద ఏదన్నా తప్పు జరిగితే గన్ను కంటే బుల్లెట్ కంటే ముందు జగన్ అన్న వస్తానని చెప్పేసి. ఇవాళ మరి ఇంతమంది మిస్ అయిపోయారు, వేల మంది రాష్ట్రంలో మహిళలు మిస్సింగ్ అవుతున్నా కూడా, మహిళల మీద ఈ వర్జ అఘాయిత్యాలు జరుగుతున్నా కూడా దాని మీద ఒక్క వివరణ, ఒక మంత్రిని ఎందుకు జరిగింది ఇలా అని చెప్పేసి హోమ్ మినిస్టర్ అడిగినట్టు కానివ్వండి, లేదంటే ఆ జిల్లా ఎస్పీని అడిగినట్టు కానివ్వండి, ముఖ్యమంత్రి గారి ప్రెస్ మీట్ ఎక్కడా ఉండదు. కేవలం ఒకటే ఉండిద్ది, ఒక ఆయనకి నలుగురు భార్యలు అంటారు, లేదంటే వాళ్ళందరూ కలిసి వస్తున్నారు నన్ను ఢీ కొడతానికి అంటాడు, మీ బిడ్డ అనాథని అంటాడు, వాళ్ళందరూ దొంగలు నేను ఒక్కడే సచ్యులుని అంటాడు. ఇట్లాంటివి చెప్పుకోవడానికి ఆ వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు తప్ప వాస్తవంగా తను ప్రజలకు చేసింది ఏమిటి, దీనికి లాభం ఏంటి, ప్రజలకి, సామాన్య మానవుడికి ఏ విధంగా లబ్ధి చేకూరుతుంది? కేవలం అకౌంట్లో డబ్బులు వేసి అయిపోయింది అనుకుంటే రాష్ట్రంలో ఇవాళ యువత ఉన్నారు, మహిళలు ఉన్నారు, ఇవాళ యువత ఉద్యోగాలు లేకుండా ఎంతమంది పక్కదారి పడేసి పెడదారిని పట్టేసి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకున్న పరిస్థితులు ఈ రాష్ట్రంలో దాపురించాయి. ముఖ్యంగా యువత మొత్తం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి పాలకుల్ని బుద్ధి చెప్పాలా? గన్ను కంటే ముందు వస్తానన్న ముఖ్యమంత్రి గన్ను కాదు కదా, సంవత్సరాలు మారిపోయినా కూడా బయటికి రాని పరిస్థితులు కనపడుతున్నాయి.